తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్ల పర్వం ముగిసింది. ఇవాళే చివరి రోజు కావడంతో భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. చివరి రోజున నామినేషన్ దాఖలు చేశారు సీఎం జగన్మోహన్ రెడ్డి. ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు డమ్మీలు, ఇండిపెండెంట్లు భారీగా నామినేషన్స్ ని దాఖలు చేశారు. రేపు నామినేషన్లను పరిశీలిస్తారు. ఈ నెల 29 వరకు విత్డ్రాలకు అవకాశం ఉంది.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
ఏపీలో 175 అసెంబ్లీ స్థానాలకు ఇప్పటి వరకు సుమారు 2,500కు పైగా నామినేషన్లు దాఖలయ్యాయి. లోక్సభ స్థానాలకు ఇప్పటి వరకు 500కు పైగా నామినేషన్స్ పడ్డాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే 17 లోక్సభ స్థానాలకు 400 మందికి పైగా అభ్యర్థులు నామినేషన్స్ వేశారు. ఇక ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా రఘురామరెడ్డి నామినేషన్ ని దాఖలు చేశారు. నామినేషన్ కార్యక్రమంలో మంత్రులు తుమ్మల, పొంగులేటితో పాటు పార్టీ నేతలు పాల్గొన్నారు. రఘురామరెడ్డిని అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. నిన్న ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా రఘురామరెడ్డిని ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. నామినేషన్లకు చివరి రోజు కావడంతో ఇవాళే నామినేషన్ వేశారు రఘురామరెడ్డి. అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా రఘురామరెడ్డి పేరును ప్రకటించారు అని అన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
రైట్, తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్ల పర్వం ముగిసింది. ఇవాళే చివరి రోజు కావడంతో భారీగా నామినేషన్స్ ని దాఖలు చేశారు అభ్యర్థులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సుధీర్ మనకు అందిస్తారు. సుధీర్,
రాష్ట్ర వ్యాప్తంగా నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. రేపు నామినేషన్ల పరిశీలన ఉంటుంది. 29వ తేదీన నామినేషన్ల ఉపసంహరణకు గడువుగా కేటాయించడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో 17 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈ 17 లోక్సభ స్థానాలకు గాను ఈ రోజు ఉదయం వరకు 547 మంది అభ్యర్థులు దాదాపుగా 856 పైచిలుకు సెట్ల నామినేషన్లు కూడా దాఖలు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 17 నియోజకవర్గాలకు సంబంధించి సమాచారం ఇంకా సిఇఓ కార్యాలయానికి అందలేదు. ఆ సమాచారం అందిన తర్వాత సాయంత్రం 5 గంటల తర్వాత పూర్తి వివరాలు కూడా తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం నామినేషన్ల గడువు అనేది ముగియడంతో నామినేషన్ల పరిశీలన, అదేవిధంగా నామినేషన్ల స్క్రూటినీ రేపు జరగబోతుంది. ఆ తర్వాత నామినేషన్లకు సంబంధించిన ఉపసంహరణకు సమయం అయితే ఉంది 29వ తేదీ. ఈలోగా ఎవరైనా అభ్యర్థులు కానీ లేకపోతే ఆయా పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు విత్డ్రా చేసుకోవాలన్నా కానీ లేకపోతే వారి నామినేషన్లకు సంబంధించి ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటిని స్క్రూటినీలో కూడా తీసివేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మే 13వ తేదీన ఎలక్షన్ జరగబోతుంది. జూన్ 4వ తేదీన కౌంటింగ్ అయితే జరగబోతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో శాంతి భద్రతను అదుపులోనే ఉన్నాయని చెప్పేసి ఇప్పటికైతే ఎలక్షన్ కమిషన్ ప్రతిరోజు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కు సమాచారం అయితే అందిస్తుంది. ఇందుకు గాను దాదాపు 35,000 పైచిలకు పోలింగ్ స్టేషన్లను కూడా రెడీ చేశారు. మే 13వ తేదీ ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా 35,000 పోలింగ్ స్టేషన్లో పోలింగ్ జరగనుంది. ఏవైతే సమస్యాత్మక ప్రాంతాలుగా భావిస్తున్న 5,000 సమస్యాత్మక ప్రాంతాల్లో సాయంత్రం 4 గంటల వరకే పోలింగ్ ప్రక్రియ అయితే ముగుస్తుంది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కావచ్చు, ఎండ తీవ్రత కూడా పెరిగిపోతుండడంతో సమయాన్ని ఎక్కువగా పోలింగ్ సమయాన్ని పెంచాలని చెప్పేసి కేంద్ర ఎన్నికల కమిషన్ కి అయితే కొన్ని రాజకీయ పార్టీలు అభ్యర్థనలు చేశాయి. అందులో భాగంగానే ఇతర రాష్ట్రాలు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎలక్షన్స్ లో దాదాపు సాయంత్రం 6 గంటల వరకు కూడా మిగతా రాష్ట్రాలకు సమయం అయితే కేటాయించడం జరిగింది. కానీ తెలంగాణతో పాటు మరికొన్ని రాష్ట్రాల్లో సాయంత్రం 5 గంటల వరకే సమయం కేటాయించారు. ఈ సమయాన్ని ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పేసి కూడా వివిధ రాజకీయ పార్టీలు అయితే కోరుతున్నాయి. ఎందుకంటే దీనికి సంబంధించి పోలింగ్ ప్రక్రియ మీద, పోలింగ్ సరళికి మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. సాయంత్రం 4-5 గంటల వరకు కూడా ఆ ఎండ వేడిమి ఇంకా కూడా కొనసాగుతుంది కాబట్టి ఇది రాబోయే రోజుల్లో ఎండ ఇంకెక్కువగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి సాయంత్రం 6 గంటల వరకు కూడా పొడిగించాలని చెప్పేసి అయితే రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. దీనికి సంబంధించి కేంద్ర ఎన్నికల కమిషన్ ఇంకా ఎలాంటి అయితే నిర్ణయం అయితే తీసుకోలేదు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఇటు దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఈ నేపథ్యంలోనే సుమారు 200 కోట్ల పైచీలకు నగదుతో పాటుగా బంగారము, ఇతర వస్తువులు కూడా లభ్యమైనట్టు కూడా ఎన్నికల కమిషన్ చెప్పింది. దాదాపు లక్ష నుంచి 2 లక్షల పైచీలకు మంది ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం వారందరికీ కూడా విధులు కేటాయించడం జరిగింది. వారంతా పోలింగ్ సిబ్బందిగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో 17 నియోజకవర్గాలకు సంబంధించి 30 మంది వరకు కూడా పరిశీలకులు, ఎన్నికల పరిశీలకులను, ఇటు వ్యయ పరిశీలకులను, సాధారణ పరిశీలకులను వారందరినీ కూడా ఇప్పటికే సెంట్రల్ గవర్నమెంట్ ఆయా రాష్ట్రాలకు ఆయా నియోజకవర్గాలకు కేటాయించడం జరిగింది. వారంతా కూడా ఆయా నియోజకవర్గాలకు చేరుకొని పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రక్రియను వారంతా కూడా గమనిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ రోజు నుంచి ఆ నామినేషన్ కు సంబంధించి రేపు నామినేషన్ల ఉపసంహరణ అయిపోయిన తర్వాత వారికి సంబంధించిన వ్యయాన్ని అంతా కూడా ఆ ఎన్నికల పరిశీలకులు లెక్కించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో శాంతి భద్రతలు అయితే అదుపులో ఉన్నాయి. పోలింగ్ కు సంబంధించిన ఏర్పాట్లను కూడా ఇప్పటికే ఎన్నికల కమిషన్ ముమ్మరం చేసింది. ఈవీఎంలు కావచ్చు, వీవీప్యాట్లు కావచ్చు, బ్యాలెట్ యూనిట్స్ కావచ్చు, వాటన్నిటిని కూడా ఇప్పటికే ఈసీఐ సమకూర్చడం జరిగింది. అందులో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ర్యాండమ్ గా వాటన్నిటిని కూడా చెక్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసి దానికి పూర్తి స్థాయిలో బందోబస్తు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎలక్షన్ కు ముందు 2 రోజుల ముందు వాటిని అన్నింటిని కూడా మరొకసారి చెక్ చేసిన తర్వాతనే పోలింగ్ కు సర్వం సిద్ధం చేసే పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. అక్షయ.
ఓకే సుధీర్.
భారత జాతీయ కాంగ్రెస్ ఖర్గే గారు అధ్యక్షులుగా రఘురామరెడ్డి గారిని ఖమ్మం పార్లమెంటరీ అభ్యర్థిగా నిర్ణయించటం, ఈరోజు నామినేషన్ దాఖలు చేయటం జరిగింది. వారి కుటుంబ చరిత్ర, వారి నాన్నగారు సురేందర్ రెడ్డి గారి యొక్క రాజకీయ నేపథ్యం, కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి అనుబంధం, ఈ జిల్లాతోటి వారికి ఉన్నటువంటి అనుబంధం, వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అందరం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని శక్తినిచ్చి ఆయన ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఇచ్చి తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి మన పార్లమెంటు మెంబర్గా రఘురామరెడ్డి గారిని మనం గెలిపించి పంపించాలని.
ఖమ్మం పార్లమెంట్ టికెట్ చాలా సుదీర్ఘంగా చర్చించి ఒక్కొక్కరు అభిప్రాయాలు సేకరించిన తర్వాత అధిష్టానం పరిపరి విధాలు ఆలోచించి ఇక్కడ రామసహాయం రఘురామరెడ్డి గారిని అభ్యర్థిగా నిర్ణయించారు. ఈ దేశాన్ని గాడిలో పెట్టాలంటే అది ఒక్క సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం కాబట్టి దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చేసే దాంట్లో ఖమ్మం పార్లమెంటు కానీ మహబూబాబాద్ పార్లమెంటు ఇద్దరు అభ్యర్థుల్ని మంచి మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గుర్తైన హస్తం గుర్తు మీద ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరు.
మన ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీలా ఇప్పుడు ఉద్యోగాలు బంద్ చేసి దాన్ని కాంట్రాక్ట్ సిస్టమ్గా మార్చారు వాళ్ళు.
రామాలయం అంటుండ్రు, అయోధ్య అంటుండ్రు. మరి మాకు రాముల వారు లేరా? నేను మరిపల్లె రామాలయం నేనే కట్టాను, నా పేరే రామసాయం, నేనే రామసాయం. ఇది వారికేనా, మాకు లేదా?